విశ్వేశం మాధవం డుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. శివాయ గురవే నమః. పరమ పవిత్రమైనటువంటి కార్తిక మాసంలో కాశీ స్మరణయే అత్యంత పుణ్యఫలం. అటువంటిది కార్తిక మాసంలో కాశీక్షేత్రంలో తొమ్మిది రోజుల సంపూర్ణమైనటువంటి నవరాత్ర దీక్షతో తొమ్మిది రోజులు గంగా స్నానము, విశ్వనాథ దర్శనము, కాశీలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మహిమ కలిగినటువంటి క్షేత్ర లింగ మొదలైనటువంటి స్వరూప దేవతల దర్శనం చేయటం ఒక భాగ్యం. గంగమ్మను చూస్తేనే కార్తిక మాసంలో విశేష పుణ్యము అంటే, మరి కార్తిక మాసంలో కాశీలో నివసిస్తూ గంగా స్నానము చేస్తూ విశ్వనాథ దర్శనం చేసుకోవటం అనేటువంటిది ఇది అలబ్ధ యోగం. ఈ యోగాన్ని మీరు నిజం చేసుకోవాలి అనుకుంటే మీకు ఒక సంపూర్ణమైనటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని ప్రసాదిస్తోంది యజ్ఞవేది సేవా సమితి. కాశీక్షేత్రంలో మహాత్ముల యొక్క ప్రవచనములు వినే భాగ్యము కూడా మీకు ఈ సమయంలో దక్కబోతోంది. శ్రీ గడ్డమనుగు తేజస్వి శర్మ మరియు నేను మూడు రోజుల పాటు అద్భుతమైనటువంటి అనేక రహస్యములతో కూడినటువంటి కాశీక్షేత్ర వైభవ ప్రవచనాన్ని మీకు వినిపించడమే కాకుండా యజ్ఞవేది సేవా సమితి వారు మీకు చక్కటి భోజనము, చక్కటి వసతి, చక్కటి సహాయ సహకారములు కూడా అందించి కాశీలో ఎక్కడెక్కడ దర్శనాలు చేసుకోవాలో, ఎక్కడికి వెళ్ళాలో అవన్నీ కూడా మార్గదర్శనం చేస్తూ పరిపూర్ణమైనటువంటి తొమ్మిది రోజుల ఆధ్యాత్మిక తీర్థయాత్ర దర్శన భాగ్యంగా ఈ మహత్తరమైన అవకాశాన్ని అందిస్తున్నారు. అతి తక్కువ ఖర్చుతో కాశీక్షేత్రంలో తొమ్మిది రోజులు నివసించి వసతి, భోజనము, అలాగే పూజ, హోమాదులు మరియు నామసంకీర్తన స్తోత్రపారాయణాదులు మరియు ప్రవచన శ్రవణం ఇవన్నీ కూడా మీకు కలగబోతున్నాయి.
ఎవరైతే రావాలనుకుంటున్నటువంటి వారు ఉన్నారో వెంటనే ఈ కింద కనిపిస్తున్న నెంబర్లకు ఫోన్ చేసి మీ సీటును బుక్ చేసుకోండి. అత్యల్పంగా మాత్రమే సీట్లున్నాయి. ముందు వచ్చినటువంటి వారు ముందస్తుగా నమోదు చేసుకుంటే సరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు కింద కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేసి వివరములు తెలుసుకోండి. కాశీలో అందరం కూడా కలుసుకుందాం. మహాదేవ.